అన్న నమస్తే.
నమస్తే అన్న.
కొప్పు అంజయ్య అలియాస్ రమేష్, కల్వకుర్తి కల్వకుర్తి పాన్గల్ అన్ని ప్రాంతాలు తిరిగారు.
అన్న. సర్లా సాగర్
అన్న, మీరు అడవులకు వెళ్ళేసరికి అంటే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో నల్లమల ప్రాంతం అనేది మావోయిస్ట్ పార్టీకి పెట్టని కోట.
అన్న.
అది
అవునా
ఎక్కడ శ్రీకాకుళం స్టార్ట్ అయిన తర్వాత ఉత్తర తెలంగాణ తర్వాత మా మహబూబ్నగర్లో నల్ల నల్లమల్లే దానికి ప్రాణం మావోయిస్ట్ పార్టీకి. చెంచుల కోసం మావోయిస్ట్ పార్టీ అక్కడ వెళ్ళడం, అక్కడ భూస్వాముల పట్ల వాళ్ళు ఏ విధంగా ఉండేవారు, వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడం కార్యక్రమాలు చేస్తున్న టైంలో మీరు అడవి వైపు వెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటంటే మీరు పుట్టి పెరిగిన గ్రామంలో పరిస్థితులు ఎలాగుండేవి, అందువైపు అటువైపు ఎందుకు చూడాల్సి వచ్చింది, వెళ్ళిన తర్వాత మీరు చేసిన కార్యక్రమాలు ఏంటి, దాంతోపాటు సాధారణంగా మాజీ నక్సలైట్లు అందరూ కూడా బయటకు వచ్చిన తర్వాత ఏదో సెటిల్మెంట్ చేసుకుంటూ ఉంటుంటే మీరు మాత్రం ఎటువంటి సెటిల్మెంట్ జోలికి పోకుండా సాధారణ జీవుడు గడపడం వెనక ఉద్దేశం ఏంటి చెప్పండి.
అన్న, నా అజిలాపూర్ గ్రామం వెళ్ళ ఒకప్పుడు నక్సలైట్లకు పార్టీకి అంటే రాష్ట్రంలోనే అజిలాపూర్ అనేది ఒక హైలైటు.
అజిలాపూర్ అంటే ఒకప్పుడు పార్టీకి
అజిలాపూర్ అనేది ఒక నక్సలైట్ల గ్రామం. అది మాది వెల్దండ మండలం, అజిలాపూర్ గ్రామం, ఉమ్మడి మహబూబ్నగర్ ఉండే, ఇప్పుడు నాగర్కర్నూలు డిస్టిక్. అప్పుడు ఏంటంటే పంతొమ్మిది వందల తొంభైలో గోపాల్ రెడ్డి అనేది కమాండర్ ఉండే మాకు. ఆ గోపాల్ రెడ్డి అంటే ఆయనను మా ఇంటికి మా నాయన తోలుకొని వచ్చేది. మా ఇంట్లోనే తినేది, మా ఇంట్లోనే వండేది. తర్వాత క్రమంలో ఏమైంది, మా నాయనను అరెస్ట్ చేసిరు పోలీసు వాళ్ళు, అరెస్ట్ జైలుకి పంపారు. తర్వాత ఏమైంది, మా అన్న, మా పెద్దన్న, మా నడిపన్న, అక్కడున్న సల్వా శంకర్ అంటే ఆయన, సల్వాజ్ అదాము, జబిలా, సారూరు నరసింహ, వీళ్ళందరూ కూడా ఈయన కలిసేది. కలిసిన క్రమంలో గోపాల్ రెడ్డి పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై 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 రెండులో ఆయన ఫస్ట్ ఎన్కౌంటర్, అది సొక్కనపల్లి కాడ కృష్ణారెడ్డి బావి కాడ ఉంటే ఆయన ఎన్కౌంటర్ అయ్యిండు. వాళ్ళు ఎన్కౌంటర్ అయినాక వీళ్ళందరూ కూడా అరెస్ట్ చేసిరు. ఈ గోపాల్ రెడ్డి ఉన్నప్పుడే ఏమైంది, వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున కుందారం మోహన్ రెడ్డి అని మా ఊళ్ళో ఉండేది. ఆయన ముందలంగా మేము ఎప్పుడైనా చెప్పులు వేసుకొని కానీ, తెల్ల అంగీలు వేసుకొని కానీ, రుమాలు కట్టుకుని పోపోయేది. ఆడోళ్ళు కానీ మొగోళ్ళు కానీ వంగి వంగిపోయేది. ఆ ప్రభావంతో ఎప్పుడైతే మా ఊరికి నక్సలైట్లు వచ్చిరో ఆ గోపాల్ రెడ్డి రావడం, ఆ తొమ్మిది వందల ఎకరాల ల్యాండ్ పెద్ద ఎత్తున భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేయడం, అజిలాపూరు, ఇరువేను, జిరాంకంపల్లె, బైరాపూర్ ఇవన్నీ ఊళ్ళ ప్రజలు మొత్తం వందలాది మందిని వీళ్ళందరినీ కదిలేయడం మూలంగా అశోకు దళ కమాండర్, డిప్యూటీ కమాండర్ ఉండే గోపాల్ రెడ్డి కమాండర్ ఉండే, ఫస్ట్ కమాండర్. ఆయన పోయినాక చనిపోయిన గోపాల్ రెడ్డి చనిపోయినాక అశోక్ కమాండర్ వచ్చిండు. ఇప్పుడున్న నా ఎత్తం జనార్దను డిప్యూటీ కమాండర్గా వచ్చిండు.
అన్న గోపాల్ రెడ్డి అని చెప్తున్నారు మీరే, ఆయన అగ్రవర్ణాలకు సంబంధించిన వ్యక్తి.
అన్న
ఆ పటేల్ అయి ఉండి పేద ప్రజల కోసం ఆ విధంగా కృషి చేయడం వెనక ఉద్దేశం ఏంటో చెప్పండి.
అన్న అప్పుడు రెడ్డీసులు మంచి మే మంచి మంచి మేధావులు వచ్చారు. శాఖమూరు అప్పారావు కావచ్చు, పటేల్ సుధాకర్ రెడ్డి కావచ్చు, ఈయన గోపాల్ రెడ్డి కావచ్చు. ఆ స్వభావం అనేది రెడ్డి స్వభావం అనేది ఎక్కడ కూడా కనిపించకపోయేది వాళ్ళతో. ప్రజలతో మమేకం కావాలి, ప్రజల మొత్తం చైతన్యవంతం చేయాలి, ఎక్కడెక్కడ భూస్వాముల భూములు ఉండవు ఆ భూములు మొత్తం మనం స్వాధీనం చేసుకోవాలి, జెండాలు పాతాలి, ప్రజల మొత్తం పంచాలనే దాంతో పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై నుంచి తొంభై నాలుగు తొంభై ఐదు వరకు ఇవే పోరాటాలు జరిగినాయి.
భూ పోరాటాలు.
భూ పోరాటాలు జరిగాయి రెగ్యులర్గా.
అవును.
అందులో క్రమంగానే మనం పంతొమ్మిది వందల తొంభై తొంభై ఐదు తొంభై ఆరులో పూర్తిగా తొమ్మిది వందల ఎకరాలని మేము ఆక్రమించుకోవడం జరిగింది. దాంట్లో ఆ కుంద
అంటే గోపాలరెడ్డి గారు మీ మీ ప్రాంతంకి వచ్చేసరికి అప్పటికి భూస్వామి వ్యవస్థ భూ వ్యవస్థ నడుస్తుంది.
ఆ భూస్వామ్య వ్యవస్థ నడుస్తూనే ఉన్నది. ఆ భూస్వామ్య వ్యవస్థకు పోరాటం పెద్ద ఎత్తున చేసినాం. తొంభై నుంచి తొంభై ఆరు వరకు కల్వకుర్తి ఏరియాల గ్రామ గ్రామాల మొత్తం భూస్వాములకు వ్యతిరేకంగానే పోరాటం చేసుకున్నారు. పొల పోడు భూములు భూములు ఎక్కడెక్కడ అన్నీ ఆక్రమించుకున్నారు. అందులో భాగంగానే మన అజిలాపూర్లో తొమ్మిది వందల ఎకరాలని కుందారా మోహన్ రెడ్డిది మొత్తం కూడా మేము పంతొమ్మిది వందల తొంభై నుంచి తొంభై ఆరు నుంచి తొంభై ఆరు వరకు మా నాయనలు కానీ కొడుకులు కానీ అందరం కానీ మొత్తం జెండాలు పాతి అది ఆక్రమించుకోవడం జరిగింది. పార్టీ వచ్చింది, అప్పటికే కొంతమంది పార్టీలో పోయారు. ఫస్ట్ పార్టీలో పోయి ఒక్కనే. అయితే అప్పటికే ఏమైందని అంటే కుందారా మోహన్ రెడ్డి అంటే ఏం చేసిన ఊళ్ళో అంటే మింట్రీని దించిండు. మింట్రీని రో మూడు నెలలు మింట్రీని దించిండు, వంద మందిని మింట్రీని, ఇద్దరు లేడీసు మిగతా వాళ్ళు మొత్తం మిలిటరీ పోలీస్ టెంకలు పెట్టుకొని వచ్చేది. వాళ్ళు ఏం చేసిర్రు, మూడు నెలలు మూడు నెలల వరకు క్యాంప్ వేసిర్రు. మూడు నెలల తర్వాత ఏం చేసారు, నైట్ నైట్ మొత్తం దాదాపు ఈ మిలిటరీ వాళ్ళు కాకుండా వందలాది మంది పోలీసు వాళ్ళు నైటు పన్నెండు గంటలకు గ్రామం మీద పడి ఆడోళ్ళు మొగోళ్ళు చిన్నపిల్లలు అనుకుంటే ఒక్క కొట్టిందే కొట్టిన మొత్తం బట్టలు ఇప్పి కొట్టిన మమ్మల్ని అందరినీ, ఆడోళ్ళు అందరినీ కొట్టిన సందర్భంగా ఒక అరవై డెబ్బై మందిని తీసుకొని పోయి జైల్లో పెట్టారు. జైల్లో పెట్టినాక మళ్ళీ బయటకు బెయిల్ మీద వచ్చినప్పుడు చర్మసారు ఏపీసీఎల్స్ పరవక్కుల నేత పురుషోత్తమన్న వీళ్ళందరూ ఉండి పెద్ద ఎత్తున పోరాటం చేసి అందరిని బయటకు తీసిరు. ఆ క్రమంలో మా మీద నిర్బంధం ఎక్కువ పెరిగింది. నిర్బంధ నిర్బంధం పెరిగి అప్పుడు కొప్పుజంగి అంటే ఆయన, తల్వా శంకర్ అంటే ఆయన, అదాం అంటే ఆయన, సారోడు నరసింహ, జబిలా వీళ్ళంతా సరెండర్ అయ్యారు. సరెండర్ అయ్యి జైలుకు పోయారు, సాధారణ జీవితాలు గడుపుతారు. అప్పుడు మళ్ళీ పార్టీకి కలిసే వాళ్ళు పోరాటం చేసే వాళ్ళు కావాలి కానీ మళ్ళీ నేను రమాకాంత్, కలకొండ బుచ్చయ్య వీళ్ళందరం కూడా మళ్ళీ పోరాటం చేసి పూర్తిగా అక్కడ ప్రజలకు Janardhan commander, Ashok commander commander అయినాక పూర్తిగా మొత్తం ఓవర్ పొలాలు అలా గొలిచేయడం జరిగింది. జరిగించి నేను పంతొమ్మిది వందల తొంభై ఆరులో పూర్తిగా లోపలికి వెళ్ళిపోయినా.
అంటే తొంభై ఆరు ముందు మీ నాన్నగారిని అరెస్ట్ చేశారు కదా, తర్వాత బయటకు వచ్చారు ఆయన.
అవునా,
ఆ ప్రభావం మీ మీద పడింది.
బయటకు వచ్చాను. రెగ్యులర్గా ప్రభావం మా నాయన, మా పెద్దన్న, మా నడిపన్న, మా మూ మా మూడోగన్న, మా తా అందరూ పార్టీలు సారమ సరెండర్ అయిన వాళ్ళంతా.
వాళ్ళని తీసుకెళ్లారు.
ఇక రెగ్యులర్గా వచ్చి మా ఇంట్లో గోపాల్ రెడ్డి అంటే ఆయన మా ఇంట్లోనే తినేది, మా ఇంట్లోనే వండేది. అప్పుడు మింట్రోళ్ళు వచ్చి మూడు వందల మంది గోపాల్ రెడ్డి మా ఇంటి నుంచి పట్టుకొని పో తీసుకొని పోతున్నారు వ్యాన్లు ఎక్కి. మొత్తం ఉరాన ఊరని మంది కొడవాళ్ళు, కత్తులు, గొడ్డాలు మొత్తం వాళ్ళ వ్యాన్లకు అడ్డం వేసి మొత్తం మొద్దులేసి మొత్తం ఆయన విడిపించుకున్న దాకా తీయలే వాళ్ళు. ఆయన వదిలిపెట్టి పోయినాకనే వదిలేసారు పోలీసు వాళ్ళను.
హ్మ్.
ఆ క్రమంలో ఏమైందంటే వీళ్ళ ప్రభావం మొత్తం మా అన్నల ప్రభావం, మా నాయన ప్రభావం, మా ప్రభావం, మా ఊళ్ళో కొంతమంది ఈ శంకరు, యదాము, బుచ్చయ్య వీళ్ళందరూ వాళ్ళు రెగ్యులర్గా పార్టీని తోలుకు రావడం, నెలకు ఒక మూడు నాలుగు సార్లు వచ్చి మా ఊళ్ళోనే ఉండేది పార్టీ. ఆ ప్రభావంతో మనం కూడా బాగా మూమెంట్ అక్కడ చేసిన. చిన్నపిల్లనప్పుడే నేను ప పదిహేను సంవత్సరాల అప్పుడే మూమెంట్ అక్కడ చేసిన నేను.
ఆ!
పదిహేను సంవత్సరాల నా మీద అప్పటికే షూటింగ్ ఆర్డర్ వచ్చింది, రెండుసార్లు ఫైర్ చేసిరు ఊళ్ళోనే పోలీసులు, నా మీద తప్పించుకొని పోయినా. తర్వాత ఊళ్ళో ఉంటే చిన్నపిల్లవాడు అని తీసుకుపోయినాను పాటల. ఇంకా నువ్వు చిన్నపిల్లవాడు అయినప్పుడు ఫైర్ చేసిరు, నువ్వు చంపుతారు అనే తోటి తర్వాత నన్ను తీసుకున్నారు.
తొంభై ఆరులో పూర్తిగా పార్టీలోకి వెళ్ళిపోయారు.
తొంభై ఆరులో పూర్తిగా పార్టీ గ్రామ రక్ష కల్వకుర్తి గ్రామ రక్షక దళ కమాండర్గా పెట్టింది నన్ను అప్పుడు. తొంభై ఆరులో మొత్తం సంఘాలు, ఊరూళ్ళో రైతుకుల సంఘాలు, రాడికల్ యువజన సంఘాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈ సంఘాలలో ఏం చేస్తారన్న అంటే అన్ని అందరినీ మెలకల హుషారు ఉన్న వాళ్ళు అందరినీ చేసి ఏం చేస్తారు, దాని గ్రామ రక్షక దళాలు పెడతారు. దళాలు పెట్టి వాళ్ళకు రెండు తుపాకులు మూడు తుపాకులు ఇచ్చి అన్ని గ్రామాలు కవరప్ చేస్తట్టు తిప్పుతారు. అందులో భాగంగా నన్ను కూడా గ్రామ రక్షక దళాలు పెట్టి ఒక మూడు నాలుగు గ్రామాలు నాకు అప్పగించడం జరిగింది. తరిగినాక అప్పటికి దళ కమాండర్ అశోక్ వచ్చిండు, సీనన్న చనిపోయిండు.
మరి ఫైరింగ్ ఎవరు నేర్పారు?
ఫైరింగ్ జనరల్గా సరికొండ అడవిలో ట్రైనింగ్ చేసుకునేది, గోకారం అడవిలో ట్రైనింగ్ చేసుకునేది, జూ జూపల్లి గుట్టలలో. ఈ గుట్టలలో పదిహేను రోజులు ఇరవై రోజులు మేము మిలిటెంట్గా ఉన్నప్పుడే మాకు ఫైరింగ్ ఇచ్చేది, మా ఫైరింగ్ నేర్పించేది.
హ్మ్.
అప్పటికే పైన దళంలో పోకముందే ఫైరింగ్ నేర్చుకునేది. ఓసారి నల్లమల్ల కూడా తరలించేది మమ్మల్ని, పది మందిని పన్నెండు మందిని తరలించేది. అక్కడ కూడా ట్రైనింగ్ పదిహేను రోజులు ఇరవై రోజులు training అంటే Police వాళ్ళకి మిలిటరీ ట్రైనింగ్ ఏది ఉంటుందో అదే ట్రైనింగ్ ఇస్తారు మనకు.
అంటే ట్రైనింగ్ అంటే ఏ విధంగా ఇస్తారండి? Firing training.
సేమ్ వాళ్ళకి మనకు తేడా ఏముండదు. ఫైరింగ్ చేపిస్తారు అన్ని మిలిటరీకి మనకు తేడా అనేది ఏముండదు, సేమ్ ట్రైనింగ్ ఉంటుంది, సేమ్ ఉంటుంది అంతే. ఆ నుంచి మనం రెండు వేల అది పంతొమ్మిది వందల తొంభై ఆరులో మరలా ఫుల్ టైమర్గా తీసుకున్నాడు జనార్దన్ అశోక్ వచ్చి కమాండర్.
ఆ!
అందులో భాగంగా మనం ఏం చేసినాం, పంతొమ్మిది వందల తొంభై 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 ఆరు నుంచి తొంభై ఏడు వరకు కల్వకుర్తి దళంలో తిరిగి నేను తిరిగిన క్రమంలో మేము సరికొండలో పెద్ద దీపావళికి పెద్ద మీటింగ్ పెట్టినాం పంతొమ్మిది వందల తొంభై ఏడులో. పెట్టి అట్నే ఆ గుట్టలల్లో వేరే మిలిటెంట్స్ అందరినీ కూడా మీటింగ్ పెట్టాలి, క్లాసులు చెప్పాలని అంతా గుట్టలలోకి పోయినాం. పంతొమ్మిది వందల తొంభై ఏడులో మనకు గుట్టలలో ఉంటే నేను, జనార్దను, అక్కడ ఉన్న అశోకు, మా ఊరి చంద్రమౌళి, రమాకాంత్ ఉంటే ఏడు గంటలకు ఫైరింగ్ స్టార్ట్ అయింది మా మీద. ఏడు గంటలకు ఫైరింగ్ స్టార్ట్ అయ్యి పదకొండు గంటల వరకు జరుగుతూనే ఉండేది. మేము ఉండేది ఏడు మంది, వాళ్ళు వందలాది మంది పోలీసు వాళ్ళు. పదకొండు గంటల వరకు అన్నం వంతును అన్నం వంతుడు రౌండ్ ఆఫ్ చేసిరు. అందులో మా కళ్ళ ముందని అక్కడ ఉన్న దళ కమాండర్ అశోక్ చనిపోయిండు. మా ఊళ్ళో నాదో మా స్నేహితుడు చంద్రమౌళి అంటే ఆయన చనిపోయిండు మా కళ్ళ ముందే. అక్కడ జనార్దన్కు, జనార్దన్ భార్యకు, భాగ్యకు విపరీతమైన దెబ్బలు తాకినాయి. ఒక నాకు రమాకాంత్కి ఇద్దరికే దెబ్బలు తాకలేదు. వాళ్ళు తుపాకులు ఆడబెట్టి విపరీతమైన ఫైరింగ్ చేస్తారు, వంట వంట వంతురు, తుపాకులు కాడుకోకుండా పోకుండా విపరీతమైన ఫైరింగ్ చేస్తారు. లాస్ట్కి ఒక ఇరవై నిమిషాలకు అర్ధ గంట సేపు జనార్దన్ తుపాకీ అందుకొని ఫైర్ చేసి అప్పుడు కొంచెం తగ్గిరాలు. మేము కూడా రెండు మేము కొత్తగా అప్పుడే ట్రైనింగ్ అప్పుడే కొత్తగా తీసుకున్నాం. రెండు మూడు తూటాలు కొట్టుకుంటే మేము వెళ్ళిపోయినాం. మేము వెళ్ళిపోయినాక తర్వాత మళ్ళీ దళం కట్ అయిపోయింది. మళ్ళీ వారం రోజులకు మళ్ళీ దళం కలిసింది. కలిసి అప్పుడు నన్ను కల్వకుర్తి నుంచి సర్ల సారు పంపించారు.